MVL Yuvajyothi శ్రోతలకు నమస్సులు. కవిత్వం అంతరాంతర జ్యోతిస్సీమల్ని బహిర్గతం చేయాలి, విస్తరించాలి చైతన్య పరిధి. అగ్ని జల్లిన అమృతం కురిసిన అందం ఆనందం దాని పరమావధి అని తిలక్ గారు అన్నట్లు ఎమ్వీయల్ మాస్టారు తన కవితల వల్ల కవితా రణాంగణాన కొన్ని సిరిమువ్వలు మోగినా కొన్ని నిప్పురవ్వలు చెలరేగినా చాలు, నాకదే పదివేలు అన్నారు. మార్చి ఇరవై ఒకటి ప్రపంచ కవితా దినోత్సవం సందర్భంగా నానారి కవితల్లో ఆ సిరిమువ్వలు నిప్పురవ్వలు ఇప్పుడు చూద్దామా? ఎమ్వీయల్ మాస్టారి కాళయుక్తనామ సంవత్సర కవిత. జెండాలు మెరుస్తాయి, వెలుస్తాయి, మనిషి మెరుస్తాడు, నిలుస్తాడు. జెండా నీడ ఆశించే మనిషి ఎన్నటికీ ఎదగలేని వామనుడు. జెండాని శాసించే మనిషి ఎప్పటికీ ఒదగని త్రివిక్రముడు. డెబ్భై ఎనిమిది ఉగాది శుభాకాంక్షలతో ఎంవీఎల్. ఈ అబ్బాయిని చూస్తే అచ్చం నాన్నలానే అనిపిస్తాడు అని నిమ్మన్నయ్య అన్నట్లు నాన్న గాత్రం గళం సాహిత్యంకి వారసుడు తమ్ముడు రాంప్రసాద్ రాసిన కవిత. పులిపించే ఇంకా బులిపించే అమెరికా మామిడికాయ, జీవన భవసాగరమందలి ఉప్పు, ఇరానీ న్యూక్లియర్ కారం, ఎకానమీ వెర్రి వేపపూత, బాగుపడిపోతుందేమోనని అప్పుడప్పుడు ఆశపెట్టే భారత్ బెల్లం, తెగని ముడిపడనివ్వని తెలంగాణ పాత చింత, వీటన్నిటినీ పచ్చడి చేసి కొత్త సంవత్సరం అందరికీ చెరుకు తీపి గుర్తులు మాత్రమే మిగల్చాలని నందనందనుడిని నందననామ సంవత్సరాన్ని కోరుకుంటూ రాంప్రసాద్. రెండు వేల పన్నెండు నందననామ సంవత్సర ఉగాదికి తమ్ముడు రాంప్రసాద్ రాసిన కవిత అది. పంతొమ్మిది వందల డెబ్భై మూడులో రాసిన యులిసిస్ కవితల్లో తాత్వికత, యువతరంకి మార్గనిర్దేశనం, వారు దారి తప్పకూడదన్న ఆవేదన సిరిమువ్వలుగా మోగితే, పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో కవన కథనంలో సాంఘిక రాజకీయాల అస్తవ్యస్తత అని ముందు మాటలో అన్నట్లుగానే నిప్పురవ్వలు చెలరేగేలా రాసినట్లు నాకు అనిపించింది. సోహం. ఆనందం అనేది ఒకే ఒక పదం, వాక్యగుచ్చం కాదు, కావ్యపుంజం కాదు. కోరికల కళ్ళం చేతుల్లో ఉండి, ఆశల గొళ్ళం చేతల్లో ఉండి, మల్లెల మంచుల మకరందంలా మనసు నుంచుకోగలిగితే ఆనందం అనేది ఒకే ఒక పదం, అద్దంలో ప్రతిబింబం, ఆత్మదర్శనం. నవ్వెరగని కసికన్నుల ఎర్రజీర పోవాలి, నవ్వలేని పసిమొగ్గల ప్రకాశింపజేయాలి. ఒడిసెల.
మనుషుల మనసులెంత సున్నితం, గాజు పలకలు. వారి మాటలలో ఎంత మాధుర్యం, తేనెపట్టులు. చేతలెంత బాగుంటాయి, అంటీ ముట్టనట్లు, తామరాకుల నీటిబొట్లు. ప్రతివాడు అంతే. అలలు లేక, కలతలు లేక, వాడిన జాడలే లేక నిర్మల కాసారంలా. ఎంత సంక్షేమం, సంఘీభావం. తరాల తిండి మేటపడిన చోట వాలిన పక్షుల్లా. గాజు పలకలు, తేనె పట్టులు, తామరాకుల నీటిబొట్టులు, కాసారాలు, కదలని పక్షులు. పసితనం వదిలి నిశితంగా చూడు, ప్రపంచం కళ్ళతో పరకాయించి చూడు. మూసిన దారుల్లోంచి, వేసిన తలుపుల్లోంచి వెలుతురును మింగిన చీకటిని చీల్చి, చచ్చుపడిన చైతన్యాన్ని సరిగ్గా పోల్చి ఒడిసెల విసురుతున్నాను. విసిరిన రాయి సూటిగా తగులుతుంది. గాజు పలకలు పగలాలని, తేనె పట్టులు చెదరాలని, నీటి బొట్లు చిందాలని, కాసారాలు కదలాలని, పక్షులు పైకెగరాలని. ఈ గంధర్వుని గానం గంధర్వ గానం. వెదురు పొదల్లో, చెరుకు గడల్లో, ఏనుగు కుంభస్థలాల్లో, సముద్రం అంతరాళాల్లో కవి సమయాలు రాలవు. తారల దూరాన్ని, చంద్రుని సారాన్ని చెప్పడానికి, రహస్యాలు విప్పడానికి కవి కొలతలు చాలవు. ఖంజన పక్షులు వాలిన చోట ఖజానాలు దొరకవు. మంచి మనిషి మాటలో మనసులో మాధుర్యం ఉంది, రతనాల రాశి ఉంది. మానవుని మేధలో తపస్సులో నిధులున్నాయి, నిక్షేపాలున్నాయి. కష్టజీవి కండలలో గుండెలలో ఖజానాలున్నాయి. గరళాన్ని గళంలో నింపుకొని కలంలో అమృతం వంపకు. అబద్ధాన్ని కవి సమయాల వరల్లో దాచి నిజాన్ని కవిత్వంతో చంపకు. యులిసిస్. అద్దం అబద్ధం చెప్పదు, అందం నిజానికి నప్పదు. ఈ తరం దారిలో పూలు లేవు, ఈ తరం వారికి ఆనందం ఉగ్గుపాలు లేవు. ఈ తరం కంటిలో నలుసు, కాలిలో ముళ్ళు. అయినా వికారమైన ఈ నిజం చెప్పక తప్పదు. లోటస్ ఈటర్స్ ఉండే నందనం మనకు వద్దు, గాలిదీపం లాంటి జాక్పాట్ మనకు రద్దు. ఈ తరం తరంగంలా విరుచుకుపడుతుంది, కురంగంలా పరుగులు పెడుతుంది. మొండిరాళ్ల మీద విరిగిపడినా, వేటగాళ్ల గురి తగిలి పడినా మళ్ళీ పరుండేవు లేరా. గుమ్మపాలు తాగినట్లు కమ్మగా పడుకున్నారు. సగం తీరిన కోరికల కలత నిదరలాటి బతుకు. ఆదమరచిన సుషుప్తి లేదు, అదిరిపడే మెలకువా రాదు. నెమరు వేస్తూ నెమరు వేస్తూ కమ్మగా పడుకున్నారు. కలల్ని కళ్ళలో ఒత్తులుగా వేసుకుని కాటికి ఎదురు చూస్తూ. చమురు లేని దీపం కొండెక్కుతుంది నిజం, చమురు కాళ్ల జాతి కొండ కూడా ఎక్కలేదు. జీవితాన్ని ఒత్తిగా చేసి, ధైర్యాన్ని నూనెగా పోసి అడ్వెంచర్ అనే అగ్గితో వెలిగించు. వెలిగిపో ధృవతారవై అసిధారపై.
నిశ్శబ్ద తరంగాలు. బండబారిన మనసు, మోడువారిన వయసు కదిలించటానికి, కరిగించటానికి, పల్లవించటానికి, పరవశించటానికి తీగ ఉన్న వీణనే సవరించుకో, చేగ ఉన్న మనిషికే వివరించుకో. తీగలు లేని వీణను వెన్నెముక లేని వాడిని పలికించకు, పలకరించకు. అసిధార. పదునెక్కిన కత్తులు కథనానికి పనికొస్తాయి. పదును చెడిన కత్తి అదును కందినా పనికిరాదు. యువతరం తరగెత్తే సంద్రం, తవ్విన కొద్దీ సిరి తలకెత్తే ఖని, చైతన్య రసధుని. షా. చేతిలోని గీత తప్పు, నుదుటిపైన రాత తప్పు. తోలుబొమ్మవు కావు ఆడించినట్లాడటానికి, కొయ్యబొమ్మవు కావు కదలక పడుండటానికి. కళ్ళు ఉండి కాళ్ళు ఉండి చూసేది నేను కాదనటం, కదిలేది నేను కాదనటం అమానుషం, నపుంసకం. కన్నీటికి ఆనకట్ట కట్టు, కరెంటు పుట్టుకొస్తుంది. కష్టాల కొమ్మలు నరికి అవతల పెట్టు, కొత్త చిగురు వేస్తుంది జీవితం. కండ ఉంది, గుండె ఉంది, రగిలించే రక్తముంది, కత్తిలాటి వయస్సుంది, కదం తొక్కి తీరుతుంది. పోటీలో పాల్గొనటమే కాదు, ఫలితాల నిర్ణయమూ నీదే. చేతిలోని బలం ఒప్పు, మెదడుకున్న శక్తి ఒప్పు. మంట పంట. మంచు తెరపడింది, మానవత మసకబారినట్లు. నెత్తురు ఉడుకారింది, సత్తువ చచ్చుబడింది. సలసల కాగే ఉత్సాహం, కణకణలాడే ఉద్రేకం చప్పగా చల్లారి గడగడలాడిస్తున్నాయి. ముంగిటిలోనే కాదు, మనసులోనూ మంటలు రగలాలి. వీధిలోనే కాదు, వయసులోనూ ప్రతి వాడిలోనూ వేడి కలగాలి. తడిసిన మొద్దులలో, జడిసిన బుద్ధులలో చిచ్చు రగలదు, చైతన్యం కలగదు. చిన్నవైనా చితకవైనా ఎండిన చితుకులు చాలు మండటానికి, మంచుతెర కరిగించటానికి. తూర్పు దిక్కు తిరిగి సూర్యుని వేడుకోవడం వ్యర్థం. చితుకుల జ్వాలల్లోనే చైతన్యం రగిలించాలి. బతుకుల కీలల్లోనే భవిష్యత్తు కనిపించాలి. అదను పదును. గుండె గడ్డగట్టింది, భయం గూడు కట్టింది, పిరికితనం మనిషిని వరించింది, ఆవహించింది. మానవుడు నిండా మునిగి ఉన్నాడు నిద్రలో, నిశ్శబ్దంలో. ఇప్పుడు అతనికి భయం లేదు. చలిచీమలు నవ్వుతున్నాయి మనిషి పిరికితనం చూసి, చెదరని అధైర్యం చూసి. క్షణాల్ని రాలుస్తూ రాలిపోతూ చెదపురుగులు నవ్వుతున్నాయి చిరంజీవి మానవుణ్ణి చూసి, బెదిరిన తత్వాన్ని చూసి. గడ్డి పరక తల ఎత్తింది, గాలికోడి తల తిప్పింది చిరంజీవి మానవుణ్ణి చూసి, ఎదగని మనస్తత్వం చూసి. గుండె గడ్డగట్టింది, భయం గూడు కట్టింది. కాలం కత్తులుగా విచ్చుకుంటోంది, కుతుకలలో గుచ్చుకుంటోంది. ఇదే అదను పదును అటో ఇటో తేల్చటానికి, ఎండుటాకులు రాల్చటానికి, బతుకు పండించడానికి లేదా చితిమంటను మండించడానికి. మందగమనం.
ఆశల లేసులల్లుకుంటూ, రొమాంటిక్ ఊసులాడుకుంటూ, కసి తీరక కలలు కంటూ, జీవిత సముద్రంలో కలతల అలల్ని చెరిపేసుకుంటూ, తెలియని విషయాల్నే చెప్పేసుకుంటూ, ప్రతిదీ తెలుసన్న సంగతి ఒప్పేసుకుంటూ, స్వరూపాన్ని స్వభావాన్ని కప్పేసుకుంటూ, నిత్య జీవితంలో మాత్రం కుంటుకుంటూ కుంటుకుంటూ. కలం తిక్కన్నలు. ఎక్కడున్నారా కుర్రాళ్ళు, ముందు తరాల పరవళ్ళు? ఇక్కడున్నారు కుర్రాళ్ళు, ఇటెవరూ రాకండి. ఇక్కడ కుర్రాళ్ళున్నారు, ఇటెవరూ రాకండి. విద్య నీళ్లు తోడింది, రాజకీయం పసుపు కలిపింది, సంప్రదాయం మంచం చాటు వేసింది. ఇక్కడున్నారు కుర్రాళ్ళు, ఇటెవరూ రాకండి. తారల జీవిత కథనాలు, ఉత్తర ప్రత్యుత్తరాలు మా వాళ్ళ నిత్యకృత్యాలు. అభిమాన సంఘాలే నడుపుతున్న ఉద్యమాలు. ఇక్కడుంటున్నారు కుర్రాళ్ళు, ఇటెవరూ రాకండి. కులం పేడ చల్లి మతం ముగ్గు పెట్టి ముఠాల దళ్ళు కట్టుకున్నారు. ఇక్కడుంటున్నారు కుర్రాళ్ళు, ఇటెవరూ రాకండి. విద్య నీళ్లు తోడింది, రాజకీయం పసుపు కలిపింది, సంప్రదాయం మంచం చాటు వేసింది. ఇక్కడున్నారండి కుర్రాళ్ళు, ఇటెవరూ రాకండి. ఇక్కడున్నారా కుర్రాళ్ళు, మొగతనానికి కరారావుళ్ళు. అప్పట్లో టీచర్లకి సరిగా జీతాలు రాని రోజుల్లో యువజ్యోతి శీర్షికలో రాసిన కవిత ఎవరికి పుట్టిన బిడ్డలు. ధర సింహాసనమై నభంబు గొడుగై అజ్ఞానం కొలువై విజ్ఞానం సెలవై ప్రజాభృత్యులై దేవతలై రేపటి పౌరుల జీవితాలతో చెరలాడే పిల్లుల్లా ఊసరవెల్లుల్లా పరిపాలన శాయంగా, ప్రతి పెద్ద మనిషి ఎవడికి వాడొక ద్వీపంగా, స్నేహం ఎగిరిపోయి కొడిగట్టిన దీపంగా, కూడు పెట్టే పాపాయిల కన్నా కూడబెట్టే రూపాయలనే ప్రేమగా పెంచగా పోషించగా, చిక్కని చీకటి నిగనిగల్లో తారల తడుగు తప్ప తాగిన కులుకు తప్ప తెలియని రేపటి పౌరులు పాములు జరిపే పావులు. కులాలు నాటువేసిన తోటకు అమాయకంగా నీరు పోసి అసహనం ఎరువువాడి రాజకీయాల రంగు గులాబీల హంగులకు పొంగిపోయి హిప్పీలుగా మారుతున్న కుర్ర సన్యాసులు కాగా, ఇందరి జాలంలో ఇంద్రజాలంలో సమ్మెలు, బందులు, ఘరావోలు, లాఠీలు, సత్యాగ్రహాలు, విద్యారంగంలో నిత్య దసరా సరదారుణోత్సవాలు. అయ్యవార్లకు లేవు నెల నెలా జీతాలు, పిల్లవాళ్లకు లేవు పాఠ్య గ్రంథాలు. వంగిన వెన్నెముక. విత్తు నాటినప్పుడు చేతికి, మొక్క పెంచినప్పుడు మనసుకి, పంట పండినప్పుడు గుండెకి, కోతకాలమే రైతుకి. సమదృష్టి. రేపటికి కోటికి పడగలెత్తాలని ముడుపు కట్టాడొక దొర, ఆ రాత్రే ఆ కుంభస్థలం పగలగొట్టాలని మొక్కుకున్నాడొక దొంగ. ఇద్దరికీ చెరో చిరునవ్వు వరమిచ్చాడు కొండమీద దేవర.
టాస్ ఏంజల్స్. బొమ్మ పడితే ధరలింక పెరగవు, బొరుసు పడితే పెరిగిన ధరలు దిగవు, నిలబడితే మాత్రం తప్పనిసరిగా పడిపోతాయి. ఎప్పటికైనా నాణేనికి నిలబడే జ్ఞానం రాదా అని. చారిత్రికం. నెత్తురు, చెమట, కన్నీరు మూడూ ప్రవహించేవే. అయినా ఒకటి దోచబడినప్పుడు, ఇంకోటి శ్రమపడినప్పుడు, మరోటి శ్రమ నిష్ఫలమైనప్పుడు. లాక్షణికం. ప్రాజెక్టులు పదేళ్లలో పూర్తి చేస్తామని, నిరక్షరాస్యత డజనేళ్లలో నిర్మూలిస్తామని, దారిద్ర్యాన్ని పాతికేళ్లలో పాతేస్తామని, అమరా నిర్జరా దేవా అంటేనే తామని ముగ్గులోకి దింపుతారు ఐదేళ్ల అల్పాయుష్కులు. నీరాజనం. ఎన్నికల ముందు కొన్ని సోలో సాంగ్స్, కొన్ని డ్యూయెట్ పాటలు, కొన్ని యుగళ గీతాలు. ఎన్నికల తర్వాత అన్నీ మంగళహారతులే. ఐదేళ్లు వెలగాలనుకునే కర్పూరాలే. ఓటు వైరాగ్యం. మనం ఓడిపోయినా మునపటి ఎన్నికల కన్నా ఓట్లు మనకే ఎక్కువ అని మురిసిపోతున్నాయి పార్టీలు. ఎవరికి ఓటేసినా మనమే ఓడిపోతున్నాం ప్రతిసారి అని వాపోతున్నారు ఓటర్లు. ఏ క్లాస్ ఖైదీలు. వాగ్దానాలప్పుడు నోటితీట, ప్రయాణాల కోసం కాళ్లతీట, ఆచరణలోనే లేదు చేతి దురద. కనీసం ఆలోచనక మెదడు మనదైతేగా. పదవి కోరుకున్నప్పుడే తాకట్టు పడిపోయింది. ప్రజలే విడిపించుకోవాలి లేదా విదిలించుకుపోవాలి. ప్రాహ్లాదం. ఏ పదవినైనా పడగొట్టు, పుడుతుందొక ఉగ్రరూపం. ప్రజల్ని పీడించే హిరణ్యకశిపులు దాని కంటికి ఆనరు పాపం. ప్రార్థించే పసివారే కంటకంగా కనిపించటం మనకున్న శాపం. అద్వితీయావతారమూర్తి. వాడు గెలిచినప్పుడు నీ పలకరింపు పన్నీటి చిలకరింపు, వాడు ఓడినప్పుడు నీ పరామర్శ పుండు మీద కారం. కానీ వాడికి మాత్రం ఒక కంట పన్నీరు, మరో కంట కారం సిద్ధంగా ఉంటాయి నీ కళ్ళలో చిలకటానికి, చల్లటానికి. వాడే దేశోద్ధరణ చేస్తాననే రాజకీయ వరాహం. I lotion. చూసే కళ్ళుంటేనే అంటులే కళ్ళ కలక, అవి మూసేసుకుంటే గొడవే లేదంటుంది గూటి చిలక. నటించటం తెలియకపోతే జీవితంలో బతకటం కష్టం, నటించటం రాకపోతే సినిమాల్లో బతికేయటం తేలిక. ఏలికలు చీలికలు. మిత భాషణం హితవుగా ఉంటుంది, అతి పరిచయం చతికిల పడేస్తుంది. పేక కలపగానే సరికాదు, కత్తెరేయటం రావాలి. అప్పుడే తెలుస్తుంది ఎవరిని కత్తిరించాలన్న జీవిత సత్యం. అంత మాత్రాన చాలదు, కట్ చేయటం నేర్చుకోవాలి, అప్పుడే తెలుస్తుంది జీవరహస్యం. రెండూ రాకపోతే జోకరు రెండోవాడిది, నువ్వొట్టి జోకరువి. వక్త లేని మైక్ సెట్టు, శ్రోతలు లేని సభ వృథా వృథా. నమ్మకస్తులు.
రెచ్చగొడితే చిచ్చులా పెరిగే త్రివిక్రములు, చిచ్చి కొడితే అనసూయ ఒడిలో త్రిమూర్తులు. పాలించేవారి పచ్చదనం పది కాలాల పాటు కోరతారు. లాలించేవారి వెచ్చదనం పదిలం కావాలనుకుంటారు. మారాం చెయ్యరు, గారాం పోరు. ఐదేళ్లకో ఓటు ముద్ర, అప్పుడప్పుడు నోటి ముద్ద, అంతకు మించి తెలివి మీరని వారు. ఆరున్నొక్క కోటి అయినా శృతి తప్పరు, అలాగే గతి తప్పరు. ముల్లో కాలు లేక కాల్లో ముళ్ళు. ఆదాయం పాతాళం, వ్యయం ఆకాశం, అవ్యయం భూలోకం. రాంగ్ నెంబర్ పద చూపించు. కన్నీళ్ల గంజి తాగి కలల్ని నంజుకునే వాళ్ళని, కళ్ళల్లో పుసిగట్టిన కసిగల వాళ్ళని, అస్తమిస్తున్న శత్రువు ప్రస్తరిస్తున్న చావు కిరణాల రక్తిమ సూటిగా వాలి ప్రతిఫలిస్తున్న జీరవారిన కళ్ళని, కలలు కనే వాళ్ళని, కసిగల వాళ్ళ కళ్ళ వాకిళ్ళని కళ్ళని చూపించు. పద వినిపించు. వేయి వేల ఆకలినోళ్ల కేకలు, మినిమం గ్యారంటీ లేని మనుషుల ఆక్రందనలు, ఎండిపోయిన మూగమోడుల ఆవేదనలు, కేకలు, ఆక్రందనలు, ఆవేదనలు వినిపించు. కని గుడ్డి విని చెవిటి అయినప్పుడు మాత్రం చూపించకు, వినిపించకు, తెర తొలగించకు, శంఖం మోగించకు. ఆగని పయనం. అనుక్షణం శ్రమించే సెకండ్ల ముళ్ళు, గతుకుల బాటలో నడిచే పెద్ద ముళ్ళు, గంటకోసారి బద్దకించే చిన్న ముళ్ళు, కాలానికి కీళ్ళు వకీళ్ళు, జడ్జీలు మాత్రం కారు. వెన్న కాచిన నెయ్యి. రిటైల్ బూత్లో పడేసిన ఓటు హోల్సేల్ కౌంట్లో కల్తీ అవుతుంది. హోల్సేల్ కొట్లో ప్రతి వస్తువు రిటైల్ కౌంటర్లో కల్తీ అవుతుంది. అది అమ్ముకున్నది, ఇది కొనుక్కున్నది కాదని నిరూపించిన వారికి వెయ్యి నూట పదహారులు జోహార్లు. కల్కిభరాం. గుర్రమెక్కి వచ్చామే, పైగా తెల్లగుర్రం, అయినా గుర్తించడం లేదు అమాయక ప్రజలు. నోటి మాటే కాక నోటు మాట చెప్పినా సీటు చోటు చూపినా దిక్కుండటం లేదు. తూర్పు దిక్కు తిరిగి ఎరుపు రేఖల కోసం ఎదురు చూస్తున్నారు. కలికాలం కాకపోతే అర్ధరాత్రి వచ్చిన స్వాతంత్ర్యానికి ఉషోదయం ఇలా జరగదని తెలుసుకోపోతే ఎలా? ఆనందముద్ర. బాధలు సూదులనుకుంటే జీవితం పిన్ కుషన్. సంతృప్తిని అచ్చుకిస్తే లోకమే ప్రింటింగ్ మిషన్. మంచి చెడు. ఒక క్షణాన్ని వదులుకుంటే జీవితకాలం పడుతుంది దాన్ని వెతికి పట్టుకోవటానికి. ఒక్క క్షణాన్ని దాచుకుంటే జీవితకాలం పడుతుంది దాన్ని వదిలించుకోవటానికి. చంద్రరేఖా విలాపం.
ఈ గీతం నీకే అంకితం, నీకోసమే ఉటంకితం. పదాలలో అన్నీ పరుషాలు, మహాప్రాణాలు. పదాలు పెద్ద పులులు, నేను చెప్పమన్న అర్థం చెప్పవు. ఎత్తిప్రాసలు వేసి ఏదో ఛందస్సులో బంధించాలనుకున్నా ఒదగవు. కుకవి ఊహల్ని దాటి ఎదగవు. ఒక క్రమం లేదు, అందం లేదు, చందం లేదు. లయమే కాని లయలేదు, ప్రళయమే కాని ప్రణయం లేదు. ఒక్కో పదంలో వసుచరిత్రను మించిన శ్లేషలు, ఒక్కో పదం మనుచరిత్రను మించి అర్థపు తెరువాట్లు తెగగొట్టటాలు. రసం లేదు, అలంకారం లేదు. నిరాకారంగా నూలిపోగులా తేలికగా ఉన్నా మేరువుల బరువైన ఈ గీతం నీకే అంకితం, నీకోసమే ఉటంకితం. దేవుడు, ఈ గీతం నీ సంకేతం. ఇవి ఎమ్వీయల్ మాస్టారి కవితలు. మోగిన సిరిమువ్వలు, చెలరేగిన నిప్పురవ్వలు. అందరికీ విశ్వావసు నామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. Thank you.